అసలు గూగుల్ కంపెనీని, గూగుల్ డేటా సెంటర్ని వైజాగ్ తీసుకొచ్చింది టీడీపీ వాళ్ళు కాదా అనే ప్రశ్న ప్రస్తుతం Andhra Pradesh మొత్తం చక్కర్లు కొడుతుంది. ఎందుకు ఈ రకమైనటువంటి ప్రచారం జరుగుతుంది? అసలు క్లియర్గా క్లారిటీగా మంత్రి నారా లోకేష్ గారు అమెరికా వెళ్ళి వాళ్ళతో 13-14 నెలలు చర్చలు జరిపి అనేక రకాల ఇబ్బందులు పడి ఫైనల్గా వాళ్ళని ఒప్పించి కొన్ని రాయితీలు ఇచ్చి వైజాగ్లో గూగుల్ డేటా సెంటర్ ఏఐ హబ్కి ఏర్పాటు చేయించారు. ఆ ఏర్పాటు చేయించి ఆయన 14 నెలలు పడిన కష్టం ఊరికే వృధా అయిపోయిందా లేదా బూడిదలో పోసిన పన్నీర్ అయిపోయిందా? అలాంటి విషయాలు ఏమైనా ఈ వీడియోలో మాట్లాడే ప్రయత్నం చేద్దాం ఫ్రెండ్స్. అయితే ఇప్పుడు నారా లోకేష్ గారు గూగుల్ డేటా సెంటర్ తేవాలని చెప్పి అమెరికా తిరిగారు. మనకు తెలుసు ఆ విషయం. వాళ్ళు అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి, మంత్రిగా పదవి చేపట్టిన నాటి నుంచి ఆయన రెస్ట్ లేకుండా కష్టపడుతూనే ఉన్నారు. అయితే ఇక్కడ ఆయన తెచ్చినా కానీ గూగుల్ డేటా సెంటర్కి క్రెడిట్ ఆయనకి ఎందుకు రావట్లేదు, ఆ క్రెడిట్ అనేది కూటమి ప్రభుత్వానికి ఎందుకు రావట్లేదు అనేది ఒక్కసారి మనం చూద్దాం. అసలు ఎందుకు రావట్లేదు, రాకపోవడానికి కారణాలు ఏంటి, లేదా వచ్చిన క్రెడిట్ని వైసీపీ వాళ్ళు రాకుండా చేద్దామని ప్రయత్నం చేస్తున్నారా, లేదా ప్రజలందరి మనసులో మంత్రి నారా లోకేష్ తెచ్చాడు అని ఉన్నా సరే దాన్ని కప్పిపుచ్చి మాయ చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారా మీడియా ద్వారా అనేది చూద్దాం. అయితే ఇప్పుడు అసలు గూగుల్ డేటా సెంటర్ జగన్మోహన్ రెడ్డి హయాంలో వచ్చిందా లేదా, మాట్లాడారా లేదా? జగన్మోహన్ రెడ్డి హయాంలో అదానీ గ్రూప్తో మాట్లాడుకున్నారు కానీ గూగుల్ డేటా సెంటర్ గురించి కాదు అనేది మరొక వార్త. ఇంకా మనం క్లియర్గా చెప్పాలంటే Lulu mall, Amara Raja battery, Kia company లాంటి సంస్థల్ని Andhra Pradesh నుంచి తరిమేసిన జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ పార్టీ గూగుల్ డేటా సెంటర్ను వైజాగ్ తీసుకొచ్చిందంటే ఎవరైనా నమ్ముతారా? అలాంటి సంస్థల్ని రానిని వీళ్ళు ఇంటర్నేషనల్ సంస్థ అయినటువంటి, ప్రపంచంలోనే అతిపెద్ద దిగ్గజ సంస్థ అయినటువంటి గూగుల్ డేటా సెంటర్ని ఇక్కడికి తేగలరా? గుజరాత్ లేదంటే కర్ణాటకనో లేదంటే పక్కన సింగపూర్లోనో గూగుల్ డేటా సెంటర్ వాళ్ళు పెట్టుబడులు పెట్టడానికి సిద్ధంగా ఉన్న నేపథ్యంలో అక్కడ పరిస్థితులను బట్టి, అక్కడ ఉన్నటువంటి ట్రాఫిక్, అక్కడ వాళ్ళు ఇవ్వలేనటువంటి రాయితీలను దృష్టిలో పెట్టుకొని మంత్రి నారా లోకేష్ గూగుల్ అధినేతలతో మాట్లాడి చర్చలు జరిపి గూగుల్ డేటా సెంటర్ను వైజాగ్ తీసుకొచ్చారు. వైజాగ్ తీసుకొచ్చిన తర్వాత వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఏం మొదలు పెడుతున్నారంటే, ఈ గూగుల్ డేటా సెంటర్ ఈ రోజు ఇక్కడికి వచ్చిందంటే దానికి కారణం ఈ 14 నెలల శ్రమ కాదు, మేము గతంలో 5 సంవత్సరాలు కష్టపడినాం అని చెప్పి ప్రచారం చేస్తూ ఉన్నారు. గతంలో 5 సంవత్సరాలు కష్టపడిన మీరు ఒక్క కంపెనీ కూడా Andhra Pradesh లో ఎందుకు పెట్టుబడి పెట్టలేదు అనేది సూటి ప్రశ్న. ఒక్క కంపెనీ కూడా పెట్టలేదు కదా. పెడతా అని వచ్చినటువంటి లూలు సంస్థని ఏం చేశారు? వెనక్కి పంపించేశారు. లూలు సంస్థ అధినేత, బాబు మేము ఏపీలో పెట్టుబడులు పెట్టాం, మీకు నమస్కారం నాయన, మా దండం పెడతాం మా ప్రభు అని వెళ్ళిపోయాడు ఆయన. ఇప్పుడు మళ్ళీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత లూలు సంస్థ అధినేతతో మాట్లాడి గతంలో జరిగింది జరిగిపోయింది, మేము స్థలం కేటాయిస్తాం, మీరు వచ్చి పెట్టుబడులు పెట్టండి అని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మాట్లాడిన తర్వాత వాళ్ళు మళ్ళీ ఒప్పుకున్నారు. మరి లూలు సంస్థని Andhra Pradesh నుంచి తరిమి కొట్టిన మీరు గూగుల్ డేటా సెంటర్ AI hub తెచ్చారంటే ఎలా నమ్ముతారు? అలాగే కియా కార్ల కంపెనీ ఎక్కడే మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ పెడదాం, ఎక్కడే స్టార్ట్ చేద్దామని వచ్చిన వాళ్ళని ఏమడిగారో, వాళ్ళు ఇక్కడ కంపెనీ పెడితే ఎలాంటి డబ్బు వీళ్ళకి ఇవ్వాలని అడిగారో తెలియదు, కానీ కియా కార్ల కంపెనీ ఇక్కడ నుంచి వెళ్ళిపోయింది. ఆ తర్వాత అమర్ రాజా బ్యాటరీ కంపెనీ మన దగ్గర నుంచి వెళ్ళిపోయి Telangana లో సంస్థ పెట్టుకున్నారు. అంటే మీరు ఏ రకంగా కంపెనీ వాళ్ళ దగ్గర రాయితీలు అడిగి ఉంటే కంపెనీ వాళ్ళకి మీరు రాయితీలు ఇచ్చి స్థలాలు కేటాయించి కంపెనీ ఇక్కడ పెట్టుబడులు పెట్టి మా ఎంప్లాయీస్కి ఉద్యోగాలు ఇవ్వాల్సింది అని అడగాల్సిన మీరు కంపెనీ వాళ్ళ దగ్గర నుంచి మీరు డబ్బులు ఎక్స్పెక్ట్ చేస్తే ఇంకా ఏ కంపెనీ ఇక్కడ సంస్థ పెట్టడానికి ముందుకు వస్తుంది? ఎగ్జాంపుల్ మనం ఎలక్ట్రిక్ స్కూటీలు చూసుకుందాం. ఎలక్ట్రిక్ వెహికల్స్ ఏవైనా కానీ Telangana లో 20,000 రూపాయలు తక్కువ. ఎందుకంటే ఇక్కడ స్టేట్ ట్యాక్స్ 20,000 రూపాయలు ఉంది. మనం ఓలా స్కూటీ విషయంలో ఓలా స్కూటీ కొన్న ప్రతి వ్యక్తి ఈ విషయంలో కామెంట్ చేయాల్సిన అవసరం ఉంది. ఓలా స్కూటీ ఏపీలో కొంటే 20,000 రూపాయలు ఎక్కువ, అదే Telangana లో కొంటే 20,000 రూపాయలు తక్కువ. ఎక్కడ ఓలా స్కూటీ రేటు Telangana లో ఓలా స్కూటీ రేటుకి 20,000 రూపాయలు తేడా ఉందంటే ఓలా స్కూటీ లాంటి ఎలక్ట్రిక్ కంపెనీ వాళ్ళ దగ్గర అప్పట్లో ఉన్న జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కావచ్చు, ఇంకోళ్ళు ఇంకోళ్ళు ఎవరైనా కావచ్చు, ఎంత వసూలు చేశారనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఇప్పుడు అలానే వస్తున్న ప్రతి కంపెనీ మీద మీరు ఇక్కడ కంపెనీ పెట్టాలంటే మాకు ఎంతో కొంత చెల్లించాలి ప్రభుత్వానికి అని చెప్పి మీరు డిమాండ్ చేస్తే ఏ కంపెనీ పెట్టుబడి పెట్టడానికి ముందుకు వస్తుంది? ఇప్పుడు ఇన్ని వేల కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టడానికి కంపెనీలు ముందుకు వస్తాయి. అయితే ఇక్కడ మనం క్లియర్గా అర్థం చేసుకోవచ్చు, ఇన్ని వేల కోట్ల రూపాయలు పెట్టుబడి Andhra Pradesh కి వస్తుంది అంటే ఇప్పుడున్నటువంటి Andhra Pradesh ప్రభుత్వం వారితో చర్చలు జరిపి మీరు ఇక్కడ పెట్టుబడి పెట్టండి, మీకు అవసరమైన భూములు ఇస్తాం, రాయితీలు ఇస్తాం, లీజ్ అగ్రిమెంట్లు తగ్గిస్తామని మాట్లాడుకుంటున్నారు కాబట్టి కంపెనీ వాళ్ళు పెట్టుబడి పెడుతున్నారు. వస్తున్న ప్రతి కంపెనీని మాకు డబ్బులు ఇవ్వండి అంటే ఇక్కడ కంపెనీ పెట్టుబడి పెట్టడానికి ముందు రాదు. ఈ విషయం క్లియర్. ఇక్కడ మనం ఇంకా క్లియర్గా మాట్లాడాల్సిన విషయం ఏంటంటే ఏఐ హబ్ గురించి, డేటా సెంటర్ గురించి సరైన అవగాహన లేని వ్యక్తులు ఏఐ హబ్, డేటా సెంటర్ ఇక్కడ తీసుకొచ్చారంటే ఎవరైనా నమ్ముతారా? జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ డేటాకి మైండ్ని అప్లై చేస్తే అదే డేటా సెంటర్, అదే ఏఐ హబ్ అని మాట్లాడుతూ ఉన్నారు.
డేటా ఉంటే ఆ డేటాను రకరకాలుగా ఆ డేటాకు మైండ్ అప్లై చేస్తే అది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అవుతుంది.
దాన్ని ఏఐ అంటారు. అంటే డేటాకి మైండ్ని అప్లై చేయాలంట, అదే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంట. అంటే ఇక్కడ ఉన్నత విద్యావంతుడైన మంత్రి నారా లోకేష్ 14 నెలల నుంచి అమెరికా చుట్టూ తిరిగి గూగుల్ సీఈఓలతో చర్చలు జరిపితేనే ఆ సంస్థ ఇక్కడికి రావడానికి 14 నెలలు పట్టింది. మరి అంత ఎడ్యుకేటెడ్ పర్సన్స్ లేరు వైఎస్ఆర్సీపీ పార్టీలో. అంత IT శాఖ మంత్రి ఆ రోజు మనం చూస్తే గతంలో గుడివాడ అమర్నాథ్ ఆయన మాట్లాడినటువంటి మాటలు మన అందరికి ఆశ్చర్యాన్ని కలిగిస్తాయి. కోడి గుడ్డు పెట్టాలి, పొదగాలి, పిల్లలు చేయాలి, మరి కోడి డైరెక్ట్గా పిల్లల్ని కనదు కదా అని మాట్లాడినటువంటి మాటలు మాట్లాడుతూ ఉంటారు.
అన్నీ కోడి గుడ్డు మాత్రమే పెట్టగలదు, కోడి కోడిని పెట్టలేదు కదా. సో కోడి గుడ్డు పెట్టాలి, దాన్ని హ్యాచ్ చేయాలి, మళ్ళీ దాన్ని తీసుకొని వచ్చి కోడి కింద తయారు చేయాలి.
మళ్ళీ విదేశాలకు వెళ్ళి పెట్టుబడులు తీసుకురావచ్చు అంటే విదేశాల్లో చలి ఎక్కువ ఉంది, అక్కడికి వెళ్తే మాకు చలి పెడుతుందమ్మో మేము భరించలేమని మాట్లాడినటువంటి పరిస్థితి. ఇక్కడ మూడు విషయాలు, అక్కడ వాళ్ళలో అంత ఎడ్యుకేటెడ్ పర్సన్ ఎవరు లేరు, అంత బాగా మాట్లాడగలిగిన వ్యక్తి లేరు. జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడేది అంతంత మాత్రం మన అందరికీ తెలుసు.
google data center Rajasekhara Reddy గారు తెచ్చారని కొంతసేపు, లేదు మేమే అదానీ అంబానీతో మాట్లాడి గూగుల్ డేటా సెంటర్ తెచ్చామని కొంతసేపు, దాంతోపాటు గూగుల్ డేటా సెంటర్ వల్ల పర్యావరణం దెబ్బతింటుందని మరి కొంతసేపు, ఆ గూగుల్ డేటా సెంటర్కి అవసరమైనటువంటి కేబుల్స్ సముద్రం భూభాగం నుంచి వేయాలి, అవి బెంగళూరు వెళ్ళాలి, దానివల్ల ఇంకా నష్టం జరుగుతుంది, వాటర్ రీసోర్సెస్ లేవు, వాటర్ ఎక్కువ ఖర్చు అవుతుందని కొద్దిసార్లు మాట్లాడుతూ ఉంటారు. అంటే ఇట్లా రకరకాలుగా అవగాహన లోపంతోనూ, లేదంటే వీళ్ళు కంపెనీ తెచ్చారు కాబట్టి కక్ష బుద్ధితోనూ, లేదంటే కుళ్ళుబోత్తనంతోనూ మాట్లాడుతున్నట్టు మాటలు ప్రజలకు ఉపయోగపడుతున్నటువంటి ఈ వీటిని కూడా వ్యతిరేకిస్తున్నారంటే వీళ్ళకి ఇంకేం చెప్పాలి. ఇప్పుడు ఈ ఏఐ డేటా సెంటర్ గురించి ఇప్పుడు మనం మాట్లాడుకున్నాం. ఇప్పుడు డేటా సెంటర్ గురించి పూర్తి అవగాహన వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్న ఏ వ్యక్తికి లేదు. అలాగే ఏఐ హబ్ గురించి తెలియదు. డేటాకి మైండ్ని అప్లై చేస్తే అదే ఏఐ హబ్ అవుతుందని జగన్మోహన్ రెడ్డి గారు చెప్తారు. కంపెనీలు తెమ్మంటే కంపెనీల గురించి తేకుండా మేము గతంలో ఎన్నో కంపెనీలు తెచ్చామని అబద్ధాలు చెప్తూ అప్పట్లో ఉన్నటువంటి ఇన్స్టా మోడల్స్, యూట్యూబర్స్ని పిలిచి ఇదే సీఈఓ మీట్ అని చెప్పి కంపెనీలు సీఈఓలు వచ్చేవారు, వీళ్ళే పెట్టుబడులు పెడతారని చెప్పి క్రియేట్ చేస్తే వాళ్ళు భోజనాల కోసం, స్నాక్స్ కోసం తన్నుకున్నటువంటి పరిస్థితి మనం గతంలో అనేక సార్లు చూసాం. మరి అవగాహన లోపం, పరిపాలనా దక్షత తెలియని వ్యక్తులు, దాంతోపాటు సరైనటువంటి ఎడ్యుకేటెడ్ పర్సన్స్ లేరు. మనం చూసాం గతంలో అసెంబ్లీలో కానీ బయట కానీ అనేక రకరకాలుగా బూతులు మాట్లాడుతూ ప్రజా పరిపాలన తెలియని వ్యక్తులు, ఇలాంటి వ్యక్తులు కంపెనీలు తెచ్చారని ప్రచారం చేస్తూ ఉంటే ఎలా నమ్ముతారు? ఈసారి ఈ పాయింట్లన్నీ పక్కన పెడితే లులు, కియా కార్, అమర్ రాజా బ్యాటరీ కంపెనీని తరిమేసిన జగన్మోహన్ రెడ్డి ysrcp పార్టీ వాళ్ళు ఏ డేటా సెంటర్ని తెచ్చారు అంటే ఎలా నమ్ముతారు ప్రజలు? ఒక్కసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే ఈ గూగుల్ డేటా సెంటర్ తెచ్చే పలుకుబడి కానీ, లేదా అంత నాలెడ్జ్ కానీ, లేదా దేశ దేశాలు తిరిగి మా రాష్ట్రంలో పెట్టుబడి పెట్టండి అని అడిగే అంత వర్క్ కానీ ysrcp పార్టీ నేతల దగ్గర ఉందా లేదా అనేది మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.